తెలంగాణ తల్లిగా భావించి, ఎందుకంటే తెలంగాణ ఏర్పడ్డది సోనియా గాంధీ కృప, దయ, ఈ యొక్క తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు తన జన్మదినం రోజు ఆ రోజు తెలంగాణ ఇస్తానని ప్రకటించి అది తూచా తప్పకుండా ఒక ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని కోల్పోయినప్పటికీ తెలంగాణ మీద ఉన్నటువంటి గౌరవంతో తెలంగాణ గడ్డకు, తెలంగాణ ప్రాంతాన్ని తెలంగాణ స్టేట్గా పార్లమెంటులో ఎన్నో అవరోధాలు ఏర్పడినప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ మనం వచ్చేటట్లుగా చేసి ఒక బిల్ పాస్ చేసడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో తెలంగాణ మా ప్రాంతాన్ని మేము ఏలుబాటు చేసుకుంటూ తెలంగాణ అభివృద్ధి చేసుకున్న కార్యక్రమం లభించిందంటే ఓన్లీ తెలంగాణకు సోనియా గాంధీ ఇచ్చిన హామీ మేరకు మన ప్రాంతానికి వచ్చిన ఈ తెలంగాణ అభిమానము, ప్రేమ, అనురాగాలతోనే ఈరోజు ఈ తెలంగాణ సోనియమ్మ తెలంగాణ తల్లిగా భావించి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది.
డిసెంబర్ 9 ప్రత్యేక దినం తెలంగాణ ప్రజలకు సోనియమ్మ బర్త్డే వేడుక రాయపర్తి మండల కేంద్రంలో ముఖ్య కార్యకర్తల సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ ప్రజల ఆకాంక్ష డిసెంబర్ 9న నెరవేర్చిన తల్లి సోనియమ్మకు జన్మదిన శుభాకాంక్షలు. రాయపర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎన్నో ఇబ్బందులున్నా, ఆనాడు ఎన్ని సమస్యలున్నా తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించి తెలంగాణ దేవతగా మొక్కుకుంటున్నాం. తెలంగాణ ప్రజల తరపున సోనియమ్మకు మరోసారి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు.
ఎందుకంటే ఇవాళ సోనియమ్మకు తెలంగాణలో ఉమ్మడి జిల్లాలు 10 జిల్లాలు కూడా ఎంత చేసుకున్నా ఆమె రుణం తీరని రుణం. ఎందుకంటే ఎంతోమంది చదువుకున్న విద్యార్థులు అమరవీరులు అయ్యారు. కాబట్టి వాళ్ళ బాధను చూసి, వాళ్ళ కష్టాలను చూసి రక్తాలను పోయి తెలంగాణ మనుషులు, అమాయకులు, గొంతులేని మనుషులు, ఒక పక్క ఆంధ్రాల కాంగ్రెస్ పార్టీ మొత్తం కూలిపోతాని తెలిసి కూడా కడుపు బాధ చూసి తల్లి తెలంగాణ ఇవ్వటం జరిగింది. కొందరు నాయకులు చెప్తారు మేము ఏదో ఎత్తుకొచ్చినాం, దాన్ని తీసుకొచ్చినాం అని, కానీ ఇవాళ ఆ తల్లి, ఆ దేవత ఆ భిక్ష పెడితేనే, ఆ తెలంగాణ వేరు ఇస్తేనే ఇవాళ తెలంగాణలో ఉన్న నాయకులంతా సుఖశాంతులతో ఉన్నాం. ఇవాళ మన దేశానికి ఆ రోజు రాలే, ఈ రోజు స్వతంత్రం వచ్చినట్టు తెలంగాణ తల్లి చేపట్టి వచ్చింది మనకు హక్కులు. గమనించండి, ఇవాళ అన్ని పార్టీలు కూడా ఇవాళ ముఖ్యమంత్రులు పీసీసీలు అవుతారంటే అది ఓన్లీ ఆ దేవత తల్లి చేపట్టే అవుతున్నాం ఇవాళ. ఇక్కడ తెలంగాణ ప్రజలు ఆ తల్లిని మర్చిపోకుండా ఆ తల్లి వేదాలు ఎప్పటికీ కూడా ఆ తల్లి పేరు మీదనే అన్ని పార్టీలు కాదు కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ రకంగా చేస్తుందంటే ప్రతి ఒక్క పని కూడా సోనియమ్మ పేరుతోటే చేయాల్సి వస్తుంది. ఎంత చేసినా ఆ తల్లికి రుణపడి తెలంగాణ ప్రజలు ఉండాలి, ఎల్లవేళ ఉండాలని, ఆమె కూడా సుఖశాంతులతో మంచిగా ఉండాలి, ఇంకా చాలా రోజులు ఈ బర్త్డే చేసుకోవాలి మా తల్లి సోనియమ్మ అని చెప్పుకుంటూ ధన్యవాదాలు.